వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు రషీద్ తల్లి జిల్లా ఎస్పీని కలిశారు. హత్య చేసిన వారితో పాటు ఎవరెవరు ఉన్నారు, దీని వెనుక ఉన్న వారిని కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేయాలని ఎస్పీకి మెమోరాండం ఇచ్చారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
షాపులో పనిచేస్తాడు. అంతేగాని అతను ఎక్కడ కూడా చాలా సౌమ్యుడండి. చాలా గొడవలకు కానీ లేకపోతే బట్టబయలుగా తిరిగే మనిషి కానీ కాదు. అలాంటి వాడిని అలా చేశారు. చేసిన దానికి నిజమైనటువంటి ఎవరైతే అది ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఎవరు, అది చేసిన వాళ్ళు ఎవరు, దాన్ని చేపించినటువంటి వాళ్ళు ఎవరు, దానికి ఉన్నటువంటి మరి బ్యాక్ ఉన్నటువంటి వాళ్ళని మీరు తీసుకురాకపోతే ఇంకా వైరస్ లాగా ఇప్పుడు చెప్పాడు కదా, కొమ్మలు నరుకుతున్నాం తర్వాత మొదలు నరుకుతాం అని చెప్తున్నారు కదా. కొమ్మలు అంటే ఇంకా ఎంతమందిని నరకాలని, ఆ మొదుల్నే నరుకు, మమ్మల్నే నరకండి. మీకు అంత ఇదిగా ఉంటే నాకైతే ఇది లేదు. చిన్నపిల్లలు 25 సంవత్సరాలు వాళ్ళ జీవితాలు చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆ విధమైనటువంటి ఆలోచనలు చేయటం, అలాంటి ప్రోత్సహించటం, అలాంటి ప్రోత్సహించే మాటలు మాట్లాడటం చాలా బాధాకరం. ఇప్పుడు ఎస్పీ గారికి కూడా అదే చెప్పాను, ఇది కరెక్ట్ కాదండి. గ్రామాల్లో పాలన ఆపి ఈ కొట్టటాలు మొదలు పెట్టారు, చంపటాలు మొదలు పెట్టారు, ఏటైనా ఆపండి. ఇది ఏంటండి ఈ నరమేధం ఏంటండి? ఆ ఏల్పూర్లో కూడా రోజు నా ఊరు అని చెప్పి, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఊరు అని చెప్పి రోజువారీ దారుణాలు. 30 మంది పోలీసులను పెట్టారు. ఎందుకండి పోలీసులు? అదే ఆ ఎమ్మెల్యే ఎందుకే ఆడ గొడవ అని వాళ్ళ నాయకులకు ఒక్క మాట చెబితే ఈ గొడవ లేదు కదా. రోజు కొట్టడం, వైశ్యాస్ని కొట్టడం, ముస్లిమ్స్ని కొట్టడం, ఎస్సీలను కొట్టడం, ఎస్టీలను కొట్టడం, బీసీలను కొట్టడం, మైనార్టీలను కొట్టడం, ఇవన్నీ ఎందుకండి? మీరు హ్యాపీగా చేసుకోండి. నేను కూడా ప్రశాంతంగానే ఉండాను. నేను ఎవరిని కనీసం కూడా మాట్లాడట్లేదు తప్పట్లా. ఆ బాధలు వాళ్ళు ఏడుపులు అవన్నీ తప్పనిసరి మాట్లాడటం జరుగుతూ ఉంది, అంతేగాని మరొకటి కాదు. ఇప్పటికైనా మీ పాలన చేసుకోండి, మీ బ్రహ్మాండంగా చేయండి, మీరు అన్ని విధాలు బాగు చేయండి, వినకొండని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. మేమేం కాదనలేదు, మేమేం మీకు అడ్డం కాదు అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, వెనక చేసిన వాళ్ళు ఏమనలేదు.
అదేనండి, మా అబ్బాయి రషీద్ని చంపేశారు. ఇవాళకి 10 రోజుల పైన అయింది. అందుకని ఆఫీస్కి వచ్చాము ఆయన్ని అడగటానికి. మాకు న్యాయం చేయాలి. ఎవరెవరు పేర్లు ఉండయో మేము ఇచ్చిన పేర్లు ఎక్కిలేదు, బయటికి తీసుకురాలేదు. వాళ్ళకి అన్ని చెక్ చేయించి మాకు న్యాయం చేయమని అడగటానికి వచ్చాను. ఎస్పీ గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానమ్మా, నేను ఇలా ఎవరికి జరగకూడదు, నేను ఖచ్చితంగా ఇక్కడ ఉన్నంత వరకు అన్నీ న్యాయం చేస్తానని చెప్పారు.